రోజు తెచ్చిపెట్టింది ఈవేళ వ్యూహాత్మకంగా తెలుగుదేశం జనసేన.
హ్మ్. మిధున్ రెడ్డి పార్టీ మారతారు అనే ప్రచారం. అంటే దానికి ఆయన కూడా నిన్న క్లారిటీ ఇచ్చారనుకోండి వెళ్ళనని. కాకపోతే బీజేపీలోకి వెళ్తారు. మిధున్ రెడ్డి వెళ్తే, పెద్దిరెడ్డి వెళ్తే అవినాష్ రెడ్డి కూడా వెళ్తారు అనే ప్రచారం ఎందుకు చేస్తున్నారు? కావాలని జరుగుతుందా? నిజంగా వీళ్ళకి ఏమన్నా వీళ్ళ
అయ్యో సరదా మాటలు చేసుకుంటుంటారు. రాహుల్ గాంధీ బీజేపీలోకి, నరేంద్ర మోడీ కాంగ్రెస్లోకి ఎట్టెళ్ళరు.
అంటే వీళ్ళ రాజకీయ అవసరాల కోసం, వ్యాపార ప్రయోజనాల కోసం పార్టీలు మారరా?
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ విడిగా ఉందనుకోండి, మీరు అన్నది కరెక్ట్ అవుతుంది. అది విడిగా లేదు కదా.
హ్మ్.
విడిగా లేనప్పుడు ఎందుకు పెట్టుకుంటారు?
హ్మ్.
ఒకటి. రెండవది, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి పురంధేశ్వరు లేకపోతే కనుక వీళ్ళందరికీ కూడా పెదిరెడ్డి వీళ్ళంటే నెగిటివే కదా, సీఎం రమేష్ వీళ్ళందరూ.
హ్మ్.
ఇంకా ఇక్కడెక్కడ ఉంది అవకాశం? లేదు. వీళ్ళని కాదని చెప్పి ఇప్పుడు అర్జెంటుగా బీజేపీలోకి చేర్చుకోవాలా, బీజేపీ బలపడద్దు అనేది వీళ్ళని.
హ్మ్. హ్మ్.
ఆ గుర్తు అక్కడ లేదే పెద్దగా.
హ్మ్.
ఇంకోటి అక్కడ కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, 45,000 దాకా తీసుకొచ్చాడు.
హ్మ్. అంటే గుర్తు లేకపోయినా ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు వెళ్లి గెలిచారు అంటే గుర్తు వల్లే గెలిచారు అనుకోవాలా?
అంతే కదా. అంటే ఇప్పుడు గుర్తు లేకుండా ఓటేయరు కదా కూటమి కలిపి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ కూటమిలో కీ రోల్ తెలుగుదేశం అయినప్పుడు తెలుగుదేశం ఫీల్ అవుతుంది అని తెలిసి సెక్యూరిటీ ఇప్పుడు వాళ్ళు ఎందుకు వెళ్తారు?
అదే. హ్మ్. హ్మ్.
సెక్యూరిటీ కోసం.
హ్మ్.
సెక్యూరిటీ కోసం అంటే ఒక రకంగా లాలూచీ జరగాలి వీళ్ళిద్దరి మధ్య.
హుహు. హ్మ్.
ఆ లాలూచీ పడే మనస్తత్వాలు.